మన జాతక చక్రంలో మన లక్ష్మీ స్థానాధిపతులు ఎలా ఉన్నట్లయితే మన జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. చాలా ముఖ్యమైన అంశం కదండి మరి ఇది. ఇప్పుడు మనం శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జాతక చక్రంలో మన లక్ష్మీ స్థానాధిపతులు ఎలా ఉన్నట్లయితే మన జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. చాలా ముఖ్యమైన అంశం కదండి మరి ఇది. ఇప్పుడు మనం పడుకుని లేవగానే మన వర్క్, మన వృత్తిలోకి మనం వెళ్ళిపోవడానికి రెడీ అవుతాము. మన వృత్తిలోకి వెళ్ళడానికి ఎదురుకు వెళ్తాం. రిటైర్డ్ పీపుల్ ఏం చేస్తారు, వాళ్ళు కూడా వాళ్ళకి అసలు నిద్రే పట్టదు నిజం చెప్పాలంటే. తెల్లరగట్లే లేచిపోతారు. వాళ్ళే చాలా డిసిప్లైన్గా ఉంటూ ఉంటారు. రెడీ అయిపోతారు, ఏమైనా పూజా కార్యక్రమాలు ఉంటే చేసేసుకుంటారు, లేదా వాకింగ్లు అవి చేసేసుకుంటూ ఉంటారు. టైంకి టిఫిన్ చేసేసి కాస్త మళ్ళీ నిద్రపోయి లేచి మళ్ళీ పెందరాలే భోంచేయడం. రిటైర్ అయిపోయారు కాబట్టి వాళ్ళు చాలా కష్టపడి అప్పటి వరకు రిటైర్ అయ్యారు కాబట్టి ఇంకా వాళ్ళ డ్యూటీ, వాళ్ళు మనం అనడానికి ఏమాత్రం సరిపోం. కష్టపడాల్సిన సమయంలో చాలా కష్టపడిపోయారు వాళ్ళు, చాలా కష్టపడ్డారు. అది చాలా మంచిది కూడా. ఏమండి, తర్వాత మన జాతక చక్రంలో మన లక్ష్మీ స్థానాధిపతులు ఎలా ఉన్నట్లయితే మనము కష్టపడ్డదానికి ప్రతిఫలం దక్కుతుంది. కష్టే ఫలి అంటాం చూసారా, అలా కష్టపడ్డదానికి ప్రతిఫలం దక్కుతుంది. కొంతమంది ఎంతో కష్టపడతారు, వాళ్ళకి ప్రతిఫలం దక్కదు. కొంతమంది ఉంటారు కష్టపడతారు, చాలా బాగా కష్టపడతారు, ప్రతిఫలం దక్కుతుంది. అది ఎలా తెలుసుకోవచ్చు మన జాతక చక్రంలో? ఇప్పుడు అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ ఇది. లక్ష్మీ స్థానాధిపతులను బట్టి చెప్పచ్చు. ఎలా చెప్పచ్చు అంటే కనుక మీ జాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి ఎవరు ఉంటారో తెలుసు కదా మీకు. లగ్నాధిపతి ఎవరో తెలుసుకోండి, మీ యొక్క పంచమాధిపతి ఎవరో తెలుసుకోండి, మీ యొక్క భాగ్యాధిపతి ఎవరో తెలుసుకోండి. ఫస్ట్ లగ్నాధిపతి ఎవరో తెలుసుకుంటాము, పంచమాధిపతి ఎవరో తెలుసుకుంటాము, భాగ్యాధిపతి ఎవరో తెలుసుకుంటాము. ఈ ముగ్గురులో ఏ ఒక్కరినైనా సరే నైసర్గిక శుభగ్రహం చూస్తున్నట్లయితే నైసర్గిక శుభగ్రహం చూస్తున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా సుఖవంతమైన జీవితం పొంది తీరుతారు.
ఖచ్చితంగా జరుగుతుంది. నైసర్గిక శుభగ్రహం అంటే ఫస్ట్ ఎవరిని తీసుకుంటాం మనం? గురువుని. మీ యొక్క లగ్నాధిపతిని కానీ, మీ యొక్క పంచమాధిపతిని కానీ, మీ యొక్క భాగ్యాధిపతిని కానీ గురువు చూడాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ గురువు చూడట్లేదు. తర్వాత మిగతా నైసర్గిక శుభగ్రహాలు. గురువు తర్వాత ఇంకెవరు ఉన్నారు నైసర్గిక శుభగ్రహాలు అంటే చంద్రుడు, బుధుడు, శుక్రుడు. ఈ మూడు గ్రహాలు చూడాలి. చూస్తే వాళ్ళు అదృష్టవంతులు. ఇప్పుడు మీ లగ్నాధిపతిని కానీ, పంచమాధిపతిని కానీ, భాగ్యాధిపతి కానీ శుభగ్రహాలు చూస్తున్నాయి, ఫైన్. కానీ ఖచ్చితంగా ఎవరో ఒకరిని చూస్తారు కదా, చూడకుండా ఉండరు కదా. చూడట్లేదు, ఇంకెలా చెప్పచ్చు? మీ యొక్క లగ్నాధిపతి కానీ, మీ యొక్క పంచమాధిపతి కానీ, మీ యొక్క భాగ్యాధిపతి కానీ శుభగ్రహాలతో కలిసి ఉండాలి. శుభగ్రహాలతో కలిసి ఉండాలి. ఇదొకటి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన సెకండ్ పాయింట్. ఫస్ట్ పాయింట్ అది, సెకండ్ పాయింట్ ఇది. శుభగ్రహాలు అంటే ఏంటి? ఇప్పుడు చెప్పుకున్నాం కదా, గురువు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు. థర్డ్ పాయింట్ ఏం చెప్తోంది? మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు దుస్థానాలతో కలిసి ఉండకూడదు. అంటే షష్టమాధిపతితో కానీ, అష్టమాధిపతితో కానీ, వ్యయాధిపతితో కానీ ఎట్టి పరిస్థితుల్లో కలిసి ఉండకూడదు. ఇందాక అలా ఉంటే అదృష్టం అని చెప్పుకున్నాం. ఇప్పుడు అదృష్టం కాని విషయాలు చెప్పుకుందాం. ఎవరికి అదృష్టం దగ్గర వరకు వచ్చి పోతుంది అంటే కనుక వీళ్ళకి మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు కనుక దుస్థానాధిపతులతో కలిసి ఉన్నట్లయితే, అంటే లగ్నాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ షష్టమాధిపతితో కానీ, అష్టమాధిపతితో కానీ, వ్యయాధిపతితో కలిసి ఉన్నప్పుడు వాళ్ళకి అదృష్టం అన్నది చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకెలా చెప్పచ్చు అదృష్టం తక్కువగా ఉంటుంది అన్నది? మీ యొక్క లగ్నాధిపతిని, మీ యొక్క పంచమాధిపతిని, మీ యొక్క భాగ్యాధిపతుల్ని దుస్థానాధిపతులు చూడకూడదు. అంటే షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతుల యొక్క దృష్టి మీ లక్ష్మీ స్థానాధిపతుల మీద పడకూడదు. ఎలా పడినా సరే వాళ్ళకి అదృష్టం చాలా తక్కువ ఉంటుంది, అనుకున్న పనులు అవ్వవు. మీరు ఒక మెట్టు ఎదరకు వె అంటే ఒక అడుగు ఎదరకు వెళ్తే మళ్ళా పది అడుగులు వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక స్టెప్ ముందుకు వేస్తున్నారు, పది స్టెప్లు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ మీరు మళ్ళీ అక్కడి నుంచి ఎదరకు రావాలి. పది మెట్లు ఎక్కేసారు, మళ్ళీ కింద మెట్టుకు పడిపోతారు, మళ్ళీ ఫస్ట్ మెట్టు నుంచి స్టార్ట్ చేస్తూ ఉండాలి. దుస్థానాధిపతులతో అంత ప్రమాదంగా ఉంటుంది ఈ లక్ష్మీ స్థానాధిపతులతోటి వాళ్ళ వాళ్ళ యొక్క రిలేషన్ జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇది మాత్రం మీరు మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి, చాలామంది కొంత చాలామంది నన్ను ఎవరో ఒకళ్ళు ఇద్దరు అడుగుతున్నారు మీరు ఎందుకు మళ్ళీ రిపీట్ చేస్తున్నారని. నేను అలా రిపీట్ చేస్తాను, అర్థం అవ్వాలి అంతే నాకు మెయిన్. ఇప్పుడు ఒక టీచర్ చూడండి, స్టూడెంట్కి అర్థమయ్యే వరకు రిపీట్ చేస్తూనే ఉంటాడు.
అదే ఆయన టీచర్ని తిట్టుకుంటాం మనం. ఎవరి కోసం చెప్తున్నారు ఆయన టీచరు? స్టూడెంట్ కోసం. నేను కూడా అంతే. నేను ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు, మూడుకి నాలుగు సార్లు రిపీట్ చేస్తూనే ఉంటాను. నా వీడియోలన్నీ చూడండి, చాలా చేదస్తంగా ఉంటూ ఉంటాయి, తప్పదు. అలవాటు పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫోన్లు మాట్లాడుతున్నప్పుడు చెప్తారు, మీరు రిపీట్ రిపీటెడ్గా చెప్తూ ఉంటారండి, చాలా బాగుంది అని చెప్పి. ఒకరికి ఇద్దరికి నచ్చకపోవచ్చు. ఆ ఇద్దరికి నచ్చని వాళ్ళ గురించి నా నన్ను నేను మార్చుకోలేను కదా, అంతే కదా. ఒకరి గురించి మనం ఎందుకు మారాలి అంటాను నేను. నేనేం చెడ్డ పని చేయట్లేదు, ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరిని ద్రోహం చే ఎవరికి నేను ద్రోహం చేయట్లేదు. నేనేం చేస్తున్నాను, వీడియోలో చెప్పిందే ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. అది నా తత్వం అంతే. అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి, అల్టిమేట్ గోల్ అదే నాకు. ఏమండి? సరే, తర్వాత మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు ఎవరితో కలిసి ఉన్నారు అన్నది కూడా ఇక్కడ చాలా ముఖ్యం. శుభగ్రహాలతో కలిసి ఉండాలి, పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు. అక్కడ మీ లక్ష్మీ స్థానాధిపతులు పాపగ్రహాలు అయినప్పటికీ కూడా, ఉదాహరణకి మీ లగ్నాధిపతి ఒక పాపగ్రహం అనుకోండి, నైసర్గిక పాపగ్రహాల గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ, అర్థమైందండి? లగ్నాత్తు పాపగ్రహాల గురించి కాదు, లగ్నాత్తు శుభగ్రహాల గురించి కాదు, నైసర్గిక పాపగ్రహాలు. లగ్నాధిపతే పాపగ్రహం అయింది, అయినప్పటికైనా శుభగ్రహంతో కలిసి ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. లేదా శుభగ్రహం చే చూడబడాలి, ఫస్ట్ క్లాస్ జాతకం ఇది. లేదు మీ యొక్క లగ్నాధిపతి పాపగ్రహం అయ్యింది, దుస్థానాధిపతితో కలిసి ఉన్న, దుస్థానాధిపతి చే చూడబడుతున్న వాళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది జీవితంలో, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మేజర్ పాయింట్ ఇది, ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు ఎవరితో కలిసి ఉన్నారు, ఇప్పుడు అదే పాయింట్ కదా. శుభగ్రహాలతో కలిసి ఉండడం చాలా మంచిది, పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు. తర్వాత మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు ధనలాభాధిపతులతో కలిసి ఉండడం చాలా మంచిది, విపరీత ధనయోగాలను ఇస్తుంది అది. మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు మీ యొక్క ధనలాభాధిపతులతో కలిసి ఉండడం చాలా మంచిది. మరి ఎవరితో కలిసి ఉండకూడదయ్యా? శుభగ్రహాలతో కలిసి ఉండొచ్చని చెప్పాము, పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు అని చెప్పాము, ధనలాభాధిపతులతో కలిసి ఉండొచ్చని చెప్పాము. ఇప్పుడు ఎవరితో కలిసి ఉండకూడదు అంటే దుస్థానాధిపతులతో కలిసి ఉండకూడదు. అంటే మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు షష్టమాధిపతితో కానీ, అష్టమాధిపతితో కానీ, వ్యయాధిపతితో కానీ కలిసి ఉండకూడదు. అలా ఉన్నప్పుడు కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ధనలాభాధిపతులతో ఉండడం చాలా చాలా మంచిది. అంటే లగ్నాధిపతి లాభాధిపతి కానీ, లగ్నాధిపతి ద్వితీయాధిపతి కానీ, లేదా పంచమాధిపతి లాభాధిపతి కానీ, పంచమాధిపతి ద్వితీయాధిపతి కానీ, భాగ్యాధిపతి ధనాధిపతి లేదా భాగ్యాధిపతి లాభాధిపతులు, ఇలాగ ధనలాభాధిపతులతో మీ లక్ష్మీ స్థానాధిపతులు కలిసి ఉండడం అనేది ఒక అదృష్టము.
దుస్థానాధిపతులతో కలిసి ఉండడం అనేది ఒక ఇబ్బందికరమైన వాతావరణము. ఒక్కసారి ఈ విషయాలు మనం చెక్ చేసుకోవాలి జాతక చక్రంలో, చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అర్థమైందండి? ఇప్పుడు మీ లక్ష్మీ స్థానాధిపతులు ఎవరో చూసుకోండి. అవి శుభగ్రహాలు అవ్వచ్చు, పాపగ్రహాలు అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. కొంతమందికి లక్ష్మీ స్థానాధిపతులు ఎవ్వరితోటి కలిసి ఉండకుండా ఉండడం జరుగుతాయి. ఏ గ్రహాలతో కలిసి ఉండవు అవి, అది మంచిదే. ఒంటరిగా ఉన్నాయి, ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళు కూడా ఏంటంటే ఏ ఏ స్థానంలో ఉన్నారో దాన్ని బట్టి విజయాలు సాధిస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు ఏ గ్రహాలతోటి కలిసి ఉండకపోతే ప్రశాంతం కదండి. ఇక్కడో సందేహం వస్తుంది, ఇదే మెయిన్ పాయింట్. కొంతమందికి లక్ష్మీ స్థానాధిపతులు శుభగ్రహాలతో కలిసి ఉన్నాయి, పాపగ్రహాలతో కలిసి ఉన్నాయి, అయినా పర్వాలేదు, శుభగ్రహాలు ఖచ్చితంగా ఉన్నాయి కదా. అప్పుడు పాపగ్రహం ఉన్నప్పటికీ కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కలిసి ఉండడం మాట్లాడుకున్నప్పుడు దుష్టులు కూడా వచ్చేస్తాయి. అయ్యా మాకు మా లక్ష్మీ స్థానాధిపతుల్ని శుభగ్రహం చూస్తుందండి, ఒక పాపగ్రహం కూడా చూస్తుంది, మరి ఎలాగా? ఫైన్, మంచిదే, శుభగ్రహం చూడడం నాకు కావాలంతే. అక్కడ పాపగ్రహం చూస్తుందో చూడలేదు నాకు అనవసరం. ఇంకా ఒక లక్ష్మీ స్థానాధిపతి శుభగ్రహంచే చూడబడుతోంది, పాపగ్రహంచే చూడబడుతోంది, ఎక్సలెంట్గా ఉంటుంది, శుభగ్రహం చూస్తుంది కాబట్టి అది చాలు, ఇంకేం అక్కర్లేదు. క్లారిటీ వచ్చేసింది కదండి. ఇప్పుడు ఎప్పుడూ కూడా లక్ష్మీ స్థానాధిపతులు బలంగా ఉండాలి అంటే శుభగ్రహాలతో కలిసి ఉండడం, శుభగ్రహాలచే చూడబడటం. శుభగ్రహాలతో కలిసి ఉండి పాపగ్రహాలతో కలిసి ఉన్నా పర్వాలేదు, శుభగ్రహాలచే చూడబడుతూ పాపగ్రహాలచే చూడబడుతున్నా పర్వాలేదు. కానీ ఇక్కడ మెయిన్ లక్ష్మీ స్థానాధిపతులు ఎప్పుడూ కూడా దుస్థానాధిపతులతో కలిసి ఉండడం కానీ, దుస్థానాధిపతులచే చూడబడ్డం కానీ ఇది కూడా ప్రమాదకరము. క్లారిటీ వచ్చేసింది కదా అందరికీ, ఇంక ఎలాంటి డౌట్స్ ఉండవని నేను అనుకుంటున్నాను. ఇది ఒక క్లియర్. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అయ్యా మాకు లగ్నాధిపతి దుస్థానాధిపతి కూడా అయ్యింది, లగ్నాధిపత్యము షష్టమాధిపత్యం వచ్చింది, మరి అప్పుడు ఎలాగా? లగ్నాధిపత్యాన్నే తీసుకోండి. అక్కడ షష్టమాధిపత్యం వచ్చింది కాబట్టి షష్టమాధిపతి ఎలాగా చూడ్డు, షష్టమాధిపతితో కలిసి ఉండడానికి అవదు. మిగతా ఉన్నాయి కదండి, అష్టమ అష్టమాధిపతి ఉన్నాడు, వ్యయాధిపతి ఉన్నాడు, అష్టమ స్థానం వ్యయ స్థానాలు ఉన్నాయి. అర్థమైందా? అలా తీసుకోవాలి. మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు ఎలా ఉంటే బలంగా ఉంటారు అన్న అంశం ఇప్పుడు నేను చెప్తున్నది. క్లారిటీ వచ్చింది కదా. శుభగ్రహాలతో ఎక్కువ రిలేషన్ ఉండాలి. తర్వాత ధనలాభాధిపతులతో ఎక్కువగా కలిసి ఉండడం చాలా మంచిది. మీ లక్ష్మీ స్థానాధిపతులు ధనలాభాధిపతులతో ఎక్కువగా కలుస్తూ ఉండాలి. దుస్థానాధిపతులతో కలిసి ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అది ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, అది గుర్తుంచుకోవాలి.
ఇక్కడ ఒక సందేహం రావచ్చు కొంతమందికి, ఏంటంటే మా లక్ష్మీ స్థానాధిపతుల్ని పాపగ్రహాలే చూస్తున్నాయండి, శుభగ్రహాలు చూడట్లేదు. ఇది కూడా మంచిదేనండి, గుర్తుంచుకోండి. మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులను పాపగ్రహం చూస్తున్నప్పుడు ఎలా అంటే మీకు ఖచ్చితంగా జీవితంలో ఏ ఒక గుణపాఠాలు నేర్చుకుని మీరు జీవితం అంటే ఏంటి అన్న తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అది శ్రద్ధ, ఓపిక, ఓర్పు ఇవన్నీ కూడా నేర్పిస్తాయి. శ్రమ అధికంగా ఉంటుంది, కష్టం విలువ తెలుస్తుంది. ఎవరికైతే మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతుల్ని ఒక పాపగ్రహం చూస్తుందో వాళ్ళు కంగారు పడవలసిన అవసరం లేదు. వాళ్ళకి జీవితం అంటే ఏంటో కాలం నేర్పించి సక్సెస్ని తీసుకొస్తుంది ఖచ్చితంగా జాతకుడికి. ఖచ్చితంగా అంత విలువైనవి పాపగ్రహాల యొక్క దృష్టిలు కూడా. మనం కంగారు పడిపోతూ ఉంటాం పాపగ్రహాల యొక్క దృష్టి పడింది అనగానే. అవసరం లేదు. పాపగ్రహం యొక్క దృష్టి, ఉదాహరణకి శని దృష్టి పడింది అనుకోండి, ఒత్తిడి అంటే ఎలా అంటే శ్రమ, కానీ విజయం ఖచ్చితంగా ఉంటుంది. నిజాయితీ అలాగే ఉండాలి. మనం ఏదో చిన్న ఒక ఏదో ఆ ఇబ్బంది వచ్చింది కదా, మనకి ఒక చాలా పెద్ద ప్రాబ్లంలో పడిపోయాం కదా అని మనం అన్యాయ మార్గాన్ని ఎంచుకోకూడదు. అలా ఉన్నప్పుడు శని భగవానుడు చాలా బాగా పనిచేస్తాడు, మీకు ఆ దృష్టి చాలా బాగా పనిచేస్తుంది. కుజుడైనా అంతే. కాబట్టి పాపగ్రహాల యొక్క దృష్టి పడింది కదా అని కంగారు పడాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి. కానీ కొంచెం ఏంటంటే శుభగ్రహాలతో కంపేర్ చేస్తే పాపగ్రహాల యొక్క దృష్టి వల్ల ఏంటంటే అధికమైన శ్రమ ఉంటుంది, అధికమైన ఒత్తిడి ఉంటుంది, అప్పుడు విజయాలు సాధిస్తారు. ఇక ఎవరికైతే ఈ పాపగ్రహాల యొక్క దృష్టి పడి లేదా దుస్థా దుస్థానాధిపతులతో కలిసి ఉండి దుస్థానాధిపతులచే చూడబడుతుంటే ఈ లక్ష్మీ స్థానాధిపతులు ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి. ప్రతి ఆదివారము కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. అక్కడే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి, ఇంటికి వచ్చేసేయండి. ఇలా ప్రతి ఆదివారము చేయండి. ఎన్ని ఆదివారాలు చేయాలండి అంటే కనుక ఇలాగా మీరు యాభై నాలుగు ఆదివారాలు చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన ఈ లక్ష్మీ స్థానాధిపతుల యొక్క బలం పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలో నుంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.